హాయ్, నమస్తే అండి. మీ shaik nabi rasul, అనంతపురం జిల్లా ధర్మవరం. ప్రాచీన కాలంగా అమ్మ లాంటి ఆయుర్వేదం చేస్తున్న కుటుంబం నుంచి వచ్చిన మీ షేక్ రసూల్ గురూజీని. ఈరోజు మానవాళి ఎదుర్కొంటున్న భయంకరమైన సమస్యలలో ఒక్కటైనది వెరికోస్. ఈ వెరికోస్ అంటే ఏందిరా ఇది అంటారు మా పల్లెటూరులో. ఏంది మామ ఏంది వెరికోస్ అంట? ఉందరా నాయన, ఈ వెరికోస్ పగలేం చేయదు, నైట్లో భూలోకంలో యమలోకం చూపిస్తుంది ఆడికి. ఈ కాళ్ళు, ఈ మోకాళ్ళ నుంచి ఈ కిందకే స్టార్ట్ అయ్యేది. మోకాళ్ళ నుంచి కిందికి ఈ కాలు, ఈ పిక్కల బ్యాక్ సైడ్ అలా నరాలన్నీ స్ప్రింగులుగా మారి ఒక్కసారిగా ఆ ప్రెజర్తో అలా చిన్న చిన్న గాయాలుగా ఏర్పడి అందులో రక్తం చీము వస్తుంది. ఎట్లా వస్తుంది ఇది? ముందు లేదే, ఎట్లా వస్తుంది ఈరోజు ఇది? ఈ షుగర్ ఏంది, వెరికోస్ ఏంది, బీపీ ఏంది, ఏంటి చెత్త చెత్త రోగాలు ఇవి? మనుషులకు లేని పేర్లు వీటికి ఉన్నాయి. అసలు రావడానికి కారణాలు ఎతికితే శరీరంలో రక్తము చెడిపోయి ఆహారానికి ఆహారం 4 గంటల వ్యవధి, 4 అవర్స్ ఫుడ్ ఇప్పుడు తిన్నాం, మళ్ళీ ఫుడ్ తీసుకోవాలంటే కరెక్ట్ 4 అవర్స్ ఉండాలా. ఈ 4 గంటల్లో తిన్న ఆహారం అలా గ్రైండింగ్ జరగబడుతుంది. అలా గ్రైండింగ్ అయిన తర్వాత మళ్ళీ మనం తీసుకోవచ్చు. ఏది లిక్విడ్గా, ఘన పదార్థము కాదు, లిక్విడ్గా తీసుకోవచ్చు. ఎప్పుడైతే మనం ఇది తిన్న అరగంటకే మళ్ళీ తింటే అది పులిసిపోయి అది లోపలంతా ఒక డ్రైనేజీగా మారి ఆ యొక్క వ్యర్థ పదార్థంలో నుంచి అలా పొట్టలో, ఆ పేగుల్లో, అలా రక్తంలో కలుషితమై కలుషితమై దురదలు. ఎప్పుడైతే శరీరం అలా గోకడం మొదలు పెడతామో స్కిన్లో ప్రాబ్లం వస్తుంది. లేకుంటే ఎందుకు దురద వస్తుంది? అక్కడ రక్తం చెడింది. వాటికి ఏం చేయాలి మనం? సంవత్సరానికి 3 లేక 4 పర్యాయములు మల విసర్జన కోసం ఎన్నో రహస్యాలు ఉన్నాయి. వంట ఆముదం తాగిన మోషన్, లేదా మెడికల్ స్టోర్కి వెళ్ళి ఫ్రీ మోషన్ టాబ్లెట్స్ అన్న పొట్ట శుభ్రం. ఇక పల్లె వాతావరణంలో ఉన్నవారు సునాముకి చూర్ణాన్ని సేవించిన పొట్ట శుభ్రం. నేల తంగేడు ఆకు, నేల తంగేడు అంటే అలా నేలకి పరుచుకొని ఇది తీసుకున్నా తిన్నా పొట్ట శుభ్రం. ఇవి మీ పొట్ట కడగడానికి సులువైన మార్గాలు.
ఎప్పుడైతే పొట్ట శుభ్రము చెయ్యక ఆ రక్తం చిక్కపడి బీపీకి హై బీపీకి పక్షవాతం వస్తుంది, కార్డియాలజిస్ట్ దెబ్బతింటుంది, కంటి మసకలు, విశుద్ధ చక్రం ఆగుతుంది, మధుమేహం వస్తుంది. విశుద్ధ చక్రం ఆగేదంటే ఏంది అది? దాని పేరు చెప్పితే జీవితాంతం మందు వాడాల్సిందే, థైరాయిడ్. వీటిలో మళ్ళీ రెండు అన్నదమ్ములు వాళ్ళిద్దరు, ఒకడు బక్కోడు, ఓ లావటోడు. ఒకటి వచ్చిందా మనిషి స్థూల శరీరం, అలా లావైపోతారు. టైప్ 2 పీతకల, బక్కగా అయిపోతారు. ఇవన్నీ కారణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ పొట్ట శుభ్రము లేక రక్తము చెడి. ఇలా అయితే ఆ రక్తం కాస్త స్టామినా గల వాళ్ళకి ఈ వాతాలు ఏం చేయవు. అలా నరాలలో ప్రవహించే రక్తం వేగం అలా వేగవంతంగా పోలేక, ఆ రక్తం ప్రెజర్ కాలేక అక్కడ చిన్న క్లాట్ ఏర్పడుతుంది. రాగి గింజల వలె ఆ నరాల్లో క్లాట్ ఏర్పడి ఆ చిన్న కణితలుగా మారి ఆ నరానికి ఎప్పుడైతే అడ్డుగోడగా పడుతుందో ఆ నరాల్లో ఉండే బ్లడ్ అంతా అలా అలా ఉగ్గిపోయి ఆ నరాల స్ప్రింగ్లుగా మారిపోయి అదే వెరికోస్. దానికి మనోళ్ళు ఆపరేషన్లు చేస్తారు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ చేస్తారు, మళ్ళీ అలా వస్తా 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 ఓ రోజు పిలుచుకొని వెళ్ళిపోతుంది. అంతే సంగతులే. దీనికి కారణాలు ఇలా ఎతికితే మారుతున్నామా? మారము. మనం ఈ జన్మలో మారం, మారేకి ప్రయత్నము చేయము. మాబోటి గురువులు చెప్తే సోది సోది కాదు నాయన, ఇది వాస్తవాన్ని ఛేదించి చెప్తున్నాం. మనం భారతీయులం, మహామహావీరులు పుట్టిన ఈ గడ్డపైన ఇటువంటి దరిద్ర రోగాలు వచ్చి నా సోదరులు ఎంతో బాధపడుతున్నారు. ఇకపైన ఈ రసూల్ గురూజీ ఉన్నంత వరకు, నా చేతనైనంత వరకు మిమ్మల్ని మార్చడానికి ప్రయత్నం చేస్తా. అది విషయం. దాన్ని మనం ఏం చేయాలా? సింపుల్గా దీనికి ఇక్కడ కొన్ని ఐటమ్స్ పెట్టుకున్నాను. మెంతులు, ఎల్లిపాయలు, అల్లము, నల్ల ఉమ్మెత్త గింజలు, స్వచ్ఛమైన ఆవాల నూనె. వీటితో ఈ మర్దనకు ఈ వెరికోస్ మహమ్మారిని మన శరీరం అంచులు దాటిపోయేలా తరిమి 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 కొట్టడానికి ఈ యొక్క తైలాన్ని తయారు చేసి చూపిస్తాను, చూస్తూనే ఉండండి. చూశారా? ఇది నల్ల ఉమ్మెత్త గింజలు ఇలా కట్టి చూసారా? ఇది నల్ల ఉమ్మెత్త మాత్రమే, తెల్లది తీసుకోకూడదు. ఇలా పుష్పాలు కూడా ఇలా వికటిస్తాయి. ఇలా ఈ నల్ల ఉమ్మెత్త గింజలు ఇలా తీసుకొని ఇలా గింజలు తీసి మనం ఏం చేద్దాం, ఇదిగో ఇలా స్టీల్ పాత్రలో వేస్తాం. ఆ తర్వాత ఏం చేద్దాం, మెంతులు అన్నీ, ఆ తర్వాత అల్లం, ఇలా అల్లం మొక్క ఇంత చాలు మనకి. వీటిని మనం ఏం చేద్దాం, అంతే, ఇంత చితగొట్టి అందులో వేసేద్దాం. ఆ తర్వాత ఎల్లిపాయలు తీసుకొని ఒక 5 ఇవి కాస్త ఇలా తీసుకొని ఇందులో మనం ఏమేయాలి, ఇంకా స్వచ్ఛమైన ఆవాల నూనె, ససుర్ కా తేల్, మస్టర్డ్ ఆయిల్, వీటిని మనం ఇలా కొంచెం వేసి, చూసారా బ్రదర్, ఇందులో ఏమేసాము, నల్ల ఉమ్మెత్త గింజల ఒక్క కాయలో ఉన్న గింజలు, ఒక అర అంగుళం అల్లం ముక్క, 5 ఎల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ మెంతులు. ఇది ఆవాల నూనె మేము ఇక్కడ గానుగలో మాకు ఒరిజినల్ మన ముందరే తీయిస్తారండి మా ఊర్లో. ఇది అన్నీ కలిపిన ఇదిగో ఇందులో ఎల్లిపాయలు ఉన్నాయి, అల్లం ఉంది, మెంతులు ఉన్నాయి, నల్ల ఉమ్మత గింజలు. చూసారా? దీన్ని ఎంతసేపు మనం వేడి చేయాలా అని, ఎలా దీన్ని మనం ఔషధంగా ఎలా మార్చుకోవాలా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇలా స్టవ్ ఆన్ చేసి చిన్న మంట పైన ఇలా ఈ తైలాన్ని, ఈ శబ్దం అంతా ఆగిపోవాల. ఈ వెల్లిపాయలో ఉండే పచ్చదనం, అల్లంలో ఉండే పసురు, ఇవన్నీ ఇలా ఆగిన తర్వాత ఇది పైపూతకు మాత్రమే, ఇది ఇంటర్నల్గా తీసుకోవడానికి కుదరదు. ఎన్నో చూసారా, మనకి ప్రకృతి మాత అందించే ఈ 4 వస్తువులలో వెరికోస్ మెడిసిన్ తయారయ్యింది. ఒకవేళ దీన్ని మీరు స్టాక్ చేసుకోవాలనుకుంటే మీరు తయారు చేసి మరి మీరు చేసుకోవచ్చు. ఈ తైలం వెరికోస్కి పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, నడుము నొప్పికి ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. ఇది తలకు పూయకూడదు. చూశారా, అద్భుతమైన ఈ వెరికోస్ మహమ్మారిని తరిమి కొట్టే ఈ దేహం అంచుల అంచుల దాకా గెటౌట్ అనిపించే అద్భుతమైన నాలుగే వస్తువులతో అమృతం లాంటి మందు మీకు తయారు చేసి చూపించాను. ఇది తలకు మర్దన చెయ్యకూడదు. కంఠమంకి ఈ శరీరం అంతా మీరు పూసుకోవచ్చు. ఎంతో అద్భుతమైన అమృతంతో సమానమైన ఈ యొక్క తైలాన్ని చేసుకొని మీకు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడాల నొప్పులు, ఈ మెడ చుట్టూ పెయిన్, ఒక పట్ట వేసుకో అంటారు, రోబోలు మాదిరి అలా ఉండిపోయి ఉంటారు. ఇక్కడ బ్యాక్లో ఇక్కడ ఈ డిస్క్లో ప్రాబ్లం వచ్చి ఉంటుంది, వెనక వెన్నుపూసలో ప్రాబ్లం వచ్చి ఉంటుంది, ఈ కీళ్ళన్నీ వాపులు వస్తుంటాయి, రూమ్తో ఆర్థరైటిస్. ఇది పైపూతకి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ తాళపత్ర గ్రంథాలకు వెళ్తే పిండమర్దన తైలము, పిండమర్దన తైలము ఆ తాళపత్ర గ్రంథాల్లో అద్భుతంగా రచించినారు ఆ మహనీయులు. ఈరోజు ఇటువంటి అమ్మలాంటి ఆయుర్వేదాన్ని గ్రంథాల ద్వారా మన వరకు తెచ్చిన మహనీయులు చరకులు, సుశ్రుతాచార్యుల వారు, పురిప్పాని గారు, అగస్త్యుల వారు, రసరత్నాకరులు, హజరత్ జుల్ఖర్నైన్ గారు. ఈ మహనీయులందరికీ ఒక్కసారి మనం నమస్కరిస్తూ ఈ ఆయుర్వేదాల మనం ముందుకు తీసుకెళ్దాం. స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది. మీకు ఏదైనా అవసరం అనిపిస్తే కాలయాపన చేయకుండా మీరు అడిగే మాట సూటిగా నన్ను అడిగితే ఒక్క మారు మీకు సమాధానం చెప్పగడతా. జై హింద్.